మీ Matti Prasad, M Telugu news channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు లైవ్ మీరు తమ్ములైన చూసి ఉంటారు. మన భారతదేశంలో ప్రత్యేకమైన నాణ్యాన్ని రిలీజ్ చేశారు మన దేశ ప్రధాని ముఖ్యమంత్రి గారు. ఆ విషయం మీద మాట్లాడటం కోసం లైవ్లోకి వచ్చాను. ఏంది ఆ ప్రత్యేకమైన నాణ్యం అని చెప్పేసి అని అన్నప్పుడు వంద రూపాయలు బిల్ల వంద రూపాయల బిల్లని రిలీజ్ చేయటం జరిగింది. మరి వంద రూపాయల బిల్ల రిలీజ్ చేస్తే నాకేంటి అని చెప్పేసి అని కొంతమంది అనుకోవచ్చు. కానీ దాని వంద రూపాయల బిల్ల మీద ఒక పక్క జాతీయ చిహ్నం, మరో పక్క ఆర్ఎస్ఎస్ సంబ సంబంధించి భారతమాత, ఆర్ఎస్ఎస్కి సంబంధించిన వాళ్ళ ఫోటోలు ఎట్లున్న చేయిట పెట్టే ఫోటోలు ఉన్నాయి. అది మనం ఆ బిల్ల చూస్తే క్లారిటీగా అది ఆర్ఎస్ఎస్కి సంబంధించిన బిల్లలాగానే కనపడుతుంది. అట్లానే ఆ బిల్ల రిలీజ్ చేసినందుకు దానికి వ్యతిరేకం కాదు. వంద సంవత్సరాలు ఆర్ఎస్ఎస్ పూర్తి చేసుకున్న సందర్భంగా, వంద సంవత్సరాలు అయిపోయిన సందర్భంగా, ఆర్ఎస్ఎస్ ఉత్సవాల సందర్భంగా నరేంద్ర మోడీ గారు ఆ నాణ్య నాణ్యాన్ని వంద రూపాయల బిల్లని రిలీజ్ చేయడం జరిగింది. భారత మాత అని చెప్పేసి అన్నప్పుడు వాళ్ళ సిద్ధాంతం ప్రకారం, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం ప్రకారం చేతిలో కాషాయం జెండా ఉంది. ఓకే, బిల్ల మీద మరో వంద రూపాయల బిల్ల మీద వేసేటప్పుడు, వంద రూపాయల బిల్ల మీద వేసేటప్పుడు జాతీయ జెండా కూడా ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం. దీన్ని సిఎండిఎఫ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా, బిఎంపి పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షుడిగా నేను ఈ బొమ్మకి వ్యతిరేకంగా డిమాండ్ చేస్తున్నాను. ఎందుకు వ్యతిరేకంగా డిమాండ్ చేస్తున్నాను? ఒక సంస్థ, భారతదేశంలో రకరకాల సంస్థలు ఉన్నాయి. భారతదేశంలో ఎన్నో పెద్ద ఉద్యమాలు చేసిన సంఘాలు ఉన్నాయి, సంస్థలు ఉన్నాయి. కానీ ఒక ఆర్ఎస్ఎస్దే ఎందుకు రిలీజ్ చేయాలనేది తెలియాల్సిన పరిస్థితి ఉంది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రచయిత. అంబేద్కర్ గారు ఫోటో కూడా వేయాలని చెప్పేసి అని అసెంబ్లీలో, పార్లమెంట్లో ఎన్నోసార్లు ఎమ్మెల్యేలు, ఎంపీలు గోల చేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అయినా కానీ అంబేద్కర్ గారి ఫోటోని ముద్రించడానికి మాత్రం ఈ దేశ ప్రధానులకి చేతులు రావట్లేదు, ఆలోచనలు రావట్లేదు. కానీ మేము అంబేద్కర్ గారి వారసులు, అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో మేము బ్రతుకుతున్నాం అని చెప్పేసి అని మైకులు పట్టుకొని పెద్ద పెద్ద స్పీచ్లు ఇస్తారు రాజకీయ నాయకులు. అంబేద్కర్ గారు బొమ్మ పెట్టమని చెప్పేసి అని అంబేద్కరిస్టులు, ప్రజా సంఘాలు ఎంతోమంది అంబేద్కర్ బొమ్మ కూడా ఏదైతే మన నోట్ల మీద కానీ కైన్స్ మీద కానీ ముద్రించమని చెప్పేసి అని ఎన్నో ఉద్యమాలు జరిగినాయి. ఎంతోమంది లెటర్లు పెట్టారు, ఎన్నో చేశారు అంబేద్కరిస్టులు, అంబేద్కర్ సంఘాలు, అంబేద్కర్కి సంబంధించిన బహుజన పార్టీలు. కానీ ఏ రోజు మాత్రం అది కాంగ్రెస్ పార్టీ అయినా బీజేపీ పార్టీ అయినా ఏ రోజున గింత చెవులో చెవులో కూడా పెట్టలేదు అంబేద్కర్ గారు బొమ్మ పెట్టమంటే. కానీ భారతదేశ ప్రజలంతా ఇప్పుడు ఆర్ఎస్ఎస్కు సంబంధించిన ఆ లోగోని ఆర్ఎస్ఎస్ సంస్థ ప్రధానమంత్రి గారిని అడిగిందా అనేది నా క్వశ్చన్. లేకపోతే మీరు ఆర్ఎస్ఎస్కి సంబంధించి మీరు అందులో నింబరు కాబట్టి ప్రేమ ఉండి పెట్టారా చెప్పాలి. ఎందుకంటే చాలామంది అంబేద్కర్ గారి బొమ్మ కావాలని చెప్పేసి అని, ఆయన ఫోటో కావాలని చెప్పేసి అని ఎంతోమంది కోరుతున్నా ఫోటో పెట్టట్లేదు. మరి ఇప్పుడు ఆర్ఎస్ఎస్ సంబంధించిన లోగోని ఎవరు కోరితే పెట్టారు మీరు? ఎందుకు ఇంత వివక్షత ఈ భారతదేశంలో? కాంగ్రెస్ పార్టీ ముద్రించలేదు, బీజేపీ పార్టీ ముద్రించలేదు, ఎందుకు అంబేద్కర్ గారి ఫోటోని ఉంచట్లేదు?
అంటే బీజేపీ పార్టీ మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీకు నచ్చిన నాణ్యానికి, మీకు నచ్చిన సంస్థని మీరు ముద్రించుకుపోవటం మీ అలవాటు అయిపోయింది. అంబేద్కర్ గారి ఫోటోను ముద్రిస్తే మీకు పోయే లాభం ఏంది, మీకు జరిగే నష్టం ఏంది? కామెంట్ రూపంలో రాయండి అన్నగారు, లైన్లో ఉంటా చూసేటోళ్ళందరూ. ఇంకొంచెం అయితే ఇప్పుడు లైవ్లోకి ఇక జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ వస్తారు కొంతమంది లైవ్లోకి ఇక మనల్ని తిడటానికి. ఎందుకు ఇంత వివక్షత అసలు ఈ భారతదేశంలో అంబేద్కర్ గారు అంటే? వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఆర్ఎస్ఎస్ సంస్థకి వంద రూపాయల నాణ్యం కట్టుకు వంద రూపాయల నాణ్యాన్ని రిలీజ్ చేశారు కదా. మరి ఈ దేశానికి రాజ్యాంగం రాసి ఇచ్చిన అంబేద్కర్ గారి ఫోటో ఎందుకు పెట్టట్లేదు? చెప్పాక కొంచెం అయితే లైన్లోకి లైవ్లోకి వచ్చి జై శ్రీరామ్ అని చెప్పేసి అని పెడతారని చెప్పేసి అన్నగా వస్తారు. మీరు రావాలన్న, మీరు రావటమే నాకు మంచిది. జ్యోతిరావు పూలే గారు, సావిత్రిబాయి పూలే గారు బొమ్మలు కూడా ముద్రించవచ్చు ఈ భారతదేశంలో. జ్యోతిరావు పూలే గుర్తురారు, సావిత్రిబాయి పూలే గుర్తురారు. మరి మీకు గుర్తొచ్చేది ఏంటి అంటే ఏదైతే మీ సంఘాలు ఉన్నాయో వాళ్ళు మట్టికే మీ సంఘం కాబట్టి, మీ సంస్థ కాబట్టి, దాని ద్వారా మీరు గెలిచారు కాబట్టి, దాని ద్వారా మీరు ఈ దేశానికి సేవ చేస్తున్నారు కాబట్టి మీరు ఆ గుర్తుని ఈరోజు ప్రజలకు అందిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు నువ్వేం పీకావు, నీ అయ్యా పాత ఏం పీకాడు, మీ ఇద్దరు. కాంగ్రెస్ పార్టీని కూడా అంటున్నాం అన్నగారు, వినండి అనిల్ కుమార్, కాంగ్రెస్ పార్టీని కూడా ప్రశ్నిస్తున్నా. కాంగ్రెస్ పార్టీ కూడా మా తాత మా తాత మా తాత అంబేద్కర్ గారి ఫోటోని ముద్రించడంలో కాంగ్రెస్ పార్టీ కూడా ఫెయిల్ అయింది, బీజేపీ పార్టీ కూడా ఫెయిల్ అయింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంటే కాంగ్రెస్ పార్టీని తిడదు, కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీనే ప్రశ్నిద్దును. ఇప్పుడున్నది బీజేపీ పార్టీ కాబట్టి, ముద్ర తీసుకొచ్చింది బీజేపీ పార్టీ కాబట్టి బీజేపీ పార్టీని అడుగుతున్నాం. మరి ఎన్నో సంఘాలు ఉన్నాయి కదా ఈ భారతదేశంలో, కుల సంఘాలు, పార్టీ సంఘాలు.
ఉన్నాయి కదా. మరి అందులో వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సంఘాలు లేవా, పార్టీలు లేవా? మరి వాళ్ళు ఎందుకు ముద్రించలేదు? వాళ్ళు ఎందుకు ముద్రించలేదు? ముద్రించాలి కదా వాళ్ళే కూడా. అంటే అందులో మీరు నెంబర్ కాబట్టి మీరు చేస్తారు. రేపొద్దున కాంగ్రెస్ పార్టీ ఒకవేళ ప్రధానమంత్రి అయితే కాంగ్రెస్ పార్టీని కూడా ఇదే బిఎంపి పార్టీ ద్వారానా, ఇదే సిఎండిఎఫ్ ద్వారానా, ఇదే మట్టి ప్రసాద్ గ్యారంటీగా అంబేద్కర్ గారి ఫోటో డాలర్ మన డబ్బుల మీద, కైన్స్ మీద బరాబరుగా ముద్రించాలని చెప్పేసి అని బరాబరుగా అంటాం. చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకొని ఇంకేందమ్మా? సరే, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునేది ఎవరు అనేది అర్థమవుతుంది. దేశం పేరు పెట్టుకొని దే దేశం పేరు చెప్పుకొని దేశాన్ని ఆగం చేసేది ఎవరు కూడా అర్థమవుతుంది. తల్లి ఉమా ఉమా గారు, మీరు కామెంట్ పెట్టింది నేను చదివాను, మీరు వినండి. దేశం పేరు చెప్పుకొని దేశం పేరు చెప్పుకొని అక్రమగా అక్రమగా డబ్బులు సంపాదించి పార్టీల మధ్య, కులాల మధ్య, ప్రాంతాల మధ్య గొడవలు పెట్టి ఎవరు అధికారాలు ఉంటున్నారు, ఎవరు ఈ దేశాన్ని ఏళ్తున్నారు, ఎవరు ఈ దేశాన్ని వాళ్ళకి ఎవరికి నోట్లని దక్కకోకుండా చేస్తున్నారనేది భారతదేశ ప్రజలమందరికీ తెలుసమ్మా. ఉమాగారు మీకు కూడా తెలిసిద్ది నాలుగు రోజులు అయితే. ఒక్క నిమిషం. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఎన్ని సంవత్సరాలు ఉండాలని చెప్పారు? ఓకే చందు చందన్న, నీకు నేను సమాధానం చెప్తున్నా. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఎన్ని సంవత్సరాలు ఉండాలని చెప్పేసి అంటున్నారు. ఓకే, ఆయన రాసినప్పుడు మీకు అనుకూలంగా లేకోకోకుండా దాన్ని తగలబెట్టండి అని చెప్పేసి అని అంబేద్కర్ గారు చెప్పారు. మరి కాంగ్రెస్ పార్టీ కానీ, ఇప్పుడు నువ్వు పెట్టుకున్నావు పవన్ కళ్యాణ్ గారి బొమ్మ, సనాతని ధర్మాన్ని సనాతన ధర్మాన్ని రక్షిస్తా అని చెప్పేసి అని పెట్టినావు కదా బొమ్మ మన పవన్ కళ్యాణ్ గారు కూడా. మరి వీళ్ళందరూ కలిసి రాజ్యాంగం మీద రాజ్యాంగాన్ని కానీ రాజ్యాంగంలో ఉన్న పీఠికలను కానీ ఒక్క అక్షరం తీసేంత దమ్ము వీళ్ళకుందా? చందు నువ్వు చెప్పు, మళ్ళీ ఒకసారి మెసేజ్ పెట్టు. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని ఎన్ని సంవత్సరాలు ఉండాలని చెప్పావు కదా, మరి వీళ్ళకుందా దమ్ము? చందు చెప్పు నువ్వు. నువ్వు గ్యారెంటీగా బీజేపీ పార్టీ ఉండాలా, లేకపోతే నువ్వు మతోన్మాదయ్యే ఉండాలి, అందుకే నువ్వు ఇలా పెడుతున్నావు. చెప్పు నువ్వు, అవునా కదా? ఇంకో కామెంట్ రాయి మరే, నీకోసం వెయిట్ చేస్తా, ఇబ్బంది ఏం లేదు, నాకేం పని లేదు ఇప్పుడు.
రాజ్యాంగం రాయబట్టే, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం రాయబట్టి ఇప్పుడు ఈ భారతదేశంలో స్వేచ్ఛ సమానత్వంతో హ్యాపీగా ప్రజలు, భారతదేశం ప్రజలు బ్రతుకుతున్నారు. రాజకీయ నాయకులు, సంఘ నాయకులు, కుల నాయకులు కొంతమంది నువ్వెంత నేనెంత అని చిల్లర గొడవలు పెట్టుకోవటం వల్ల విడిపోయి గొడవలు జరుగుతున్నాయి తప్ప రాజ్యాంగం వల్ల భారతదేశానికి ఎలాంటి నష్టం లేదు. ఇంకా వెయ్యి సంవత్సరాలైనా భారత రాజ్యాంగం ఈ భారతదేశాన్ని నడిపిస్తుంది. అందులో మాత్రం ఎలాంటి ఉండదు. భారత్ రా భారత రాజ్యాంగాన్ని మారటం కానీ దాని మీద చెయ్యేసి చూడండి, అది కాంగ్రెస్ పార్టీ అయినా బీజేపీ పార్టీ అయినా, దేశం దేశం బహుజన సమాజం, బహుజన బిడ్డలు, అంబేద్కరిస్టులు, ప్రజా ప్రజా నాయకులు, సామాజిక నాయకులు అందరూ దండ దండయాత్ర చేస్తారు ఈ దేశం మీద అంబేద్కర్కి రాసిన రాజ్యాంగం జోలికొస్తే. అర్థమవుతుందా చందు? ఈ బీజేపీ పార్టీ వీళ్ళు అంత ఉన్నారు కదా. బ్రదర్, రాజ్యాంగాన్ని అంబేద్కర్ ఒక్కడే రాశారా? మన అమరా ప్రసాద్ ఉండిగా, పంది ప్రసాద్, మన అమరా పంది ప్రసాద్ కూడా అంబేద్కర్ గారు ఒక్కలే రాశారా, అంబేద్కర్ గారు ఒక్కలే రాసిన అని అడిగినట్లుంది. నువ్వు కూడా అడిగినట్లు కామెంట్లో. ఏం చేస్తాం? ఒరే బాబు, బీజేపీ పార్టీ లేకపోతే రాజ్యాంగమే కాదు దేశమే ఉండదు, అది తెలుసుకో. నువ్వు ఏ పార్టీ వాడివిరా అసలు? బా బా బా. ఓరే బాబు, బీజేపీ పార్టీ లేకపోతే రాజ్యాంగమే కాదురా, దేశమే ఉండదురా, అది నువ్వు తెలుసుకో. ఏ పార్టీరా వాడివి నువ్వు? అరే బాబు, రాజ్యాంగం బీజేపీ పార్టీ రాయలే, గుర్తుపెట్టుకో. ఈ భారత ఈ భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చింది బీజేపీ పార్టీ, బీజేపీ పార్టీ కాదు, గుర్తుపెట్టుకో. ఈ భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో బీజేపీ పార్టీ ఎప్పుడూ పాల్గొనలేదు, గుర్తుపెట్టుకో. ఈ భారతదేశం కోసం బీజేపీ పార్టీ చేసింది ఏం లేదు, గుర్తుపెట్టుకో. ఇంకేమైనా కావాలా నీకు? ఈ భారతదేశంలో అదేంది మతాల మధ్య, కులాల మధ్య బీజేపీ పార్టీ చిచ్చు పెట్టుకుంటా, గొడవలు లేపుకుంటా, ఓట్లు అడుక్కుంటా అధికారాలకు రావటం తప్ప రెండో రెండో పని లేదు బీజేపీ పార్టీకి, అందులో చేసే కార్యకర్తల వాళ్ళకి. ఓకేనా?
ఎవరు ఎలా అని అనుకుంటావు నువ్వు? రాహుల్ గాంధీ మనసులో ఉన్న మాట చెప్పావు కదా అట. ఏం చెప్పా నేను?
ఏంటి ఇది ఎందుకు వచ్చారు?
చేతాను.
ఆ?
ఇది కావాల నేను నేను
ఎందుకు అది ఇప్పుడు? ఏ అడలు పో పో వెళ్ళయా బంగారం. వెళ్ళు. ఎవరు వచ్చారు లైవ్కి?
రెండు వందల రెండు వందల ఇరవై ఆరు మంది ఉండరు. అంటే నేనే లైవ్లో ఉన్నా, లైవ్లో కింద కామెంట్లు బ్యాడ్ పెడుతుంటే అవి మేము కామెంట్లు చదువుకుంటున్నా.
వచ్చేసారు ఆల్రెడీ లైవ్లోకి.
అంటే ఇప్పుడు వంద రూపాయల నాణ్యం రిలీజ్ చేశారు కదా, దాని మీద ఆర్ఎస్ఎస్ బొమ్మ, భారతమాత బొమ్మను ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇటు చేతి పెట్టుకున్నట్టు మూడు గుర్తులు ఉన్నాయి. వంద సంవత్సరాల సందర్భంగా మరి ఆ బొమ్మ రిలీజ్ చేస్తే బీజేపీ పార్టీ రిలీజ్ అయితే మా తాత అంబేద్కర్ బొమ్మ ఎందుకు రిలీజ్ చేయరు?
ఆల్ రిలీజ్ చేసుకున్నా.
మా తాత అంబేద్కర్ గారి బొమ్మ ఎందుకు రిలీజ్ చేయరు అనేది నా ప్రశ్న.
లైవ్లోనే ఉన్నావా?
అమరప్రసాద్ను వదిలే, అమరప్రసాద్ ఒక్కడే కదా అంబేద్కర్ గారిని తిట్టేది తెలంగాణ రాష్ట్రంలో. ఆ దరిద్రుడు తప్ప ఎవరు లేరు అంబేద్కర్ గారిని అనేటోళ్ళు. జేబీ జేహు మనుషులంతా ఒకటే. అవును, మనుషులంతా ఒకటే కాదని ఎవరు చెప్పారు? రాజ్యాంగం సవరణ చెయ్యాలి, రిజర్వేషన్లు ఎత్తేయాలి. ఆ రిజర్వేషన్లు ఉంటే నీకు వచ్చిన నొప్పి ఏంటి చెప్పు. ఈడబ్ల్యూఎస్ ఎత్తేయాలని చెప్పి ఉద్యమం చేయి. ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ ఎత్తేయాలని ఉద్యమం చేయండి, బాగుంటుంది. ఈడబ్ల్యూఎస్ తీసుకురావడం వల్ల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డలకి రిజర్వేషన్లు అన్నీ కరువు అయిపోయినాయి. ఓకేనా? ఇంతకుముందు ఎస్సీ ఎస్టీ వాళ్ళ మీద రిజర్వేషన్ల వల్ల మాయిపోతున్నాయి మాయిపోతున్నాయి అన్నారుగా, ఇప్పుడు అందరే పోతున్నాయి. ఈడబ్ల్యూఎస్ తీసుకురావడం వల్ల ఇటు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరి రిజర్వేషన్లు పోతున్నాయి. వాటి మీద ఉద్యమం చేయండి.
మా అన్నలు, మా అంబేద్కరిస్టుల అన్నలు లైవ్లోకి రావాలి. ఎందుకంటే ఇలా మొత్తం కాషాయం మతోన్మాదులే ఎక్కువ కామెంట్ చేయడం జరుగుతుంది. మా అన్నలు అంబేద్కరిస్టుల అన్నలు, ప్రజా ఉద్యమకారులు అందరూ లైవ్లోకి వచ్చి కామెంట్లు వాళ్ళకి ధీటుగా పెట్టాలని చెప్పేసి అని మిమ్మల్ని కోరుతున్నాను. తీన్మార్ మల్లన్న ఎప్పుడో చెప్పాడు. అవును, తీన్మార్ మల్లన్న చెప్తాడు, మేము కూడా చెప్తాం, తప్పేముంటుంది? తీన్మార్ మల్లన్న కన్నా మా బహుజనుడే, తీన్మార్ మల్లన్న మా బహుజన బిడ్డే, తప్పే ఉంది మా తీన్మార్ మల్లన్న చెప్పాను దాన్ని. అన్ని రిజర్వేషన్లు తీసేయండి ముందు. ఏ రిజర్వేషన్లు రాయన్న పెద్దన్న, అన్ని రిజర్వేషన్లు తీసేస్తాం. ఏ రిజర్వేషన్లు? ఈడబ్ల్యూ రిజర్వేషనా లేకపోతే ఇంకోటి ఏందా? జేబీసీ జేబీసీ అంటాం మేము, జేబీసీ అని అంటాం. అరే బాబు, మేము బీసీలకి ఎస్సీలకి ఎస్టీలకి ప్రతినిధులుగా ఉండాలని మేము కోరుకుంటున్నాం నాయన. జేబీసీరా, జేబీసీ అనే అంటాం మేము కూడా, మేమేం అనం, ఓకేనా? మేము లేకపోతే జై కమ్మ, జై రెడ్డి, జై బ్రాహ్మణ అని మేము అనం. జేబీసీ అంటాం, జై ముస్లిమ్స్ అంటాం, జై ఎస్సీ అంటాం, జై ఎస్టీ అంటాం, జై జై ఉపకులాలు అంటాం, జై అనగా దళితులు అంటాం, జై అణగారిన కుటుంబాలు అంటాం, జై గిరిజనులు అంటాం. మీ జై కమ్మ, జై రెడ్డి, జై కాపు, సారీ జై బ్రాహ్మణ అని చెప్పేసి అన్నాం. మాకు మాకు ఆ దరిద్రం కూడా నాకు పట్టలే. ఎక్కడో మండుతుంది వీళ్ళకి ఇవాళ నేను లైవ్ పెట్టబట్ట. ఆ లైవ్ పెట్టడం వల్ల ఏదైతే ఆ బొమ్మ వాళ్ళకి సంబంధించిన బొమ్మను వాళ్ళు పెట్టుకున్నారు కాబట్టి దానికి వ్యతిరేకంగా నేను మాట్లాడుతున్నా కాబట్టి మీకు ఎక్కడో మండుతుంది.
నా బాధ ఏంటంటే ఆ బొమ్మతో పాటు ఆ వంద రూపాయల నాణ్యం నాణ్యతో పాటు మా తాత అంబేద్కర్ గారి ఫోటో కూడా పెడితే మేము కూడా చాలా గౌరవిస్తాం కదా, మాకు కూడా ఒక ఆశ ఉంటుంది కదా, మా తాత బొమ్మ వంద రూపాయల నోటు మీద నాణ్యం మీద మా తాత బొమ్మ కనపడితే మాకు కూడా గౌరవంగా ఉంటుంది కదా, మా తాత అంబేద్కర్ బొమ్మ కనపడాలి కదా, మా తాత అంబేద్కర్ బొమ్మ కనపడాలి కదా, మా తాత అంబేద్కర్ బొమ్మ ఏదైతే వంద రూపాయల నోటు మీద ఇప్పుడు ఆర్ఎస్ఎస్కి సంబంధించిన లోగోని పెట్టి వంద రూపాయలు సంబంధించిన లోగోని పెట్టి మా తాత బొమ్మ కూడా ఇంకోసారి కూడా వంద రూపాయల నోటు మీద మా తాత అంబేద్కర్ గారి ఫోటో ఎత్తే వీళ్ళ జేబులల్లాకి వెళ్ళిపోయింది కదా అంబేద్కర్ గారి ఫోటో, వాంబో దళితులు నా జేబులోకి వచ్చిందా అని చెప్పేసి అని ఫీల్ అవుతారు అంటుంది ఈ R S S batch, R S S batch B J P batch అవునంటుంది కదా. ప్రజలారా గుర్తుపెట్టుకోండి, మనల్ని ఎప్పటిని మనల్ని ఇంకా ఈ భారతదేశంలో ఈ బీజేపీ పార్టీ మనల్ని ఇంకా అణచదొక్కటం కోసం ఇలాంటి వంద రూపాయల కాయిన్ల మీద వాళ్ళ బొమ్మలు తీసుకొచ్చి మనల్ని అనుమ అవమానిస్తున్నారు. కావున మనం ఇంకా అంబేద్కర్ గారి ఫోటోను కూడా ముద్రించాలని చెప్పేసి అని పెద్ద ఉద్యమం చేయాలి. దీన్ని ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా మనందరం మాట్లాడాలి. అవసరమైతే పెద్ద పెద్ద మీటింగులు పెట్టాలి, పెద్ద పెద్ద చర్చలు జరపాలి. ఎవరెవరో ఈ భారతదేశానికి సంబంధించిన వ్యక్తులతో ఫోటోలు పెడతారు. ఈ భారతదేశానికి రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన తాత, మన తాత ఫోటో ఎందుకు పెట్టరు అనేది నా బాధ. ఓకేనా? Thank you. లైవ్లో వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అర్జెంటుగా చిన్న ఒక మీటింగ్ ఉంది, అక్కడికి వెళ్ళటం జరుగుతుంది. లైవ్లో వచ్చిన ప్రతి ఒక్కరికి, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి, ఎంతోగానో ఆదరిస్తున్న మీ అందరికీ, నన్ను తిట్టే కామెంట్లు పెట్టే మీ అందరికీ నన్ను అపార్థం చేసుకునే అన్నలకి, మీ అందరికీ మళ్ళీ ఒకసారిగా జై భీమ్ తెలియజేస్తూ, మా తాత అంబేద్కర్ గారి ఫోటో వంద రూపాయల నోటు మీద, రెండు వేల నోటు మీద, ఐదు వేల నోటు మీద, పదివేల నోటు మీద ముందు తరాలకైనా ఎప్పటికైనా మా తాత బొమ్మ పడిందాకా పోరాటం చేస్తామని చెప్పేసి అని బహుజన ముక్తి పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షుడిగా మట్టి ప్రసాద్, సీఎండిఎఫ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా మట్ట మట్టి ప్రసాద్ తెలియజేస్తూ మీ అందరికీ జై భీమ్, జై మూల్యవాసి. ఎందుకన్నా జై భీమ్, జే జేఎస్ ఏస్ బాబు ఏస్ అట, జేఎస్ బాబు అట. అబ్బా, మళ్ళీ ఏసు ప్రభు ఎందుకు లాక్కోతారు పాపం ఇళ్ళకి, ఇక చచ్చిపోతారు. మా ఎడారి మతం, క్రిస్టియన్ మతం, ఆ మతం ఈ మతం అని చెప్పేసి అని మళ్ళీ ఆ కామెంట్ రూపంలో మళ్ళీ తప్పుడు తప్పుడు కామెంట్లు పెడతారు. మళ్ళీ యేసు ప్రభుని ఎందుకు తీసుకొస్తారు కామెంట్ రూపంలో? సరే, మీ అందరికీ మళ్ళీ ఒకసారి జేబీని తెలియజేస్తూ నా హృదయపూర్వక జేబీని తెలియజేస్తున్నాను. దానికోసం ఇంత వేచి లైవ్లోకి వచ్చి కామెంట్లు పెట్టి నన్ను తిట్టే వాళ్ళకి, నన్ను పొగిడే వాళ్ళకి అందరికీ ప్రత్యేకమైన జేబీని తెలియజేస్తూ మీ మట్టి ప్రసాద్. జై భీమ్, జై మూల్యవాసి, జై అంబేద్కర్. అంబేద్కర్ గారు మా దేవుడు.